హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు విక్రమ్ ఫ్రమ్ విక్రమ్ ఎస్టేట్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక చక్కటి అద్భుతమైన మిషన్ అండి. సో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే మిషన్. సో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే మిషన్ కాబట్టి మన కస్టమర్ అంటే వ్యూవర్ ఒకరు ఈ మిషన్ని అప్లోడ్ చేయమని చెప్పారు. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మన కోసమే, మన వ్యూవర్స్ కోసమే అప్లోడ్ చేస్తున్నాను. ఈ మిషన్ కాస్ట్ వచ్చి 11 lakhs అండి. సో 11 lakhs పెట్టి మన వ్యూవర్ కొన్నారు. ఇది మిషన్ లక్షలలో ఆదాయము వస్తుందండి. అయితే కొద్దిగా మనము ప్రయోగాత్మకంగా లేకుంటే మనము కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా మనము మార్కెటింగ్ పెంచుకుంటే ఎక్సలెంట్ మిషన్ ఇది. ఇవి ఎక్కువ సిటీలలోనే అమ్ముతారు, ఏ డిస్టిక్లో తక్కువ ఉంటాయన్నమాట ఏ డిస్టిక్లలో. కాబట్టి ఈ మిషన్ వచ్చి మనకు మీరు చూసింటారు ఆఫీసులలో, లేకుంటే పర్సనల్ కంప్యూటర్స్ ఉన్నవాళ్ళు, ప్రింటర్స్ ఉన్నవాళ్ళు, సో బుక్ స్టాళ్ళు, ట్రేడర్స్, బుక్లు సంబంధించిన ట్రేడర్స్ ఉన్నవాళ్ళు ఎక్కువగా మనకు జిరాక్స్ సెంటర్సు, ఈ మూడు కేటగిరీస్లలో ఎక్కువ మనకు ఏ సిటీలో చూసినా వందలలో జిరాక్స్ సెంటర్స్ ఉంటాయి. ఆ తర్వాత కంప్యూటర్ ఈ ఇంటర్నెట్ సెంటర్స్ ఉంటాయి. ఆ తర్వాత ఆఫీస్, బ్యాంక్స్ ఎక్కువ ఉంటాయి కదండి. వాళ్ళకు మనము ఎక్కువ వాళ్ళు ఏం యూజ్ చేస్తారంటే A4 పేపర్లు యూజ్ చేస్తారు. సో మీకు అర్థమై ఉంటుంది, A4 పేపర్లను మనకు ఇది రెడీ చేసిస్తుంది అనమాట. సో ఇది మామూలుగా పేపర్ల చుట్ట రోల్ అంటారు కదా, అది 250 లేకుంటే 80 కేజీలు ఉంటుంది. ఆ చుట్టను మనం తెచ్చుకొని, అంటే మామూలుగా ప్రాసెస్ చెప్తుంటున్నాను, ఇది కటింగ్ చేసి ఆఫ్ ఆఫ్ చేసి 500 పేపర్స్ ఒక రీమ్ అంటారు కదా, ఆంధ్ర కాపీయర్ ఇట్లా రీమ్స్ ఉంటాయి బాగా జిరాక్స్ సెంటర్స్ ఆఫీసులలో, బ్యాంక్స్లలో, ఆ తర్వాత మనకు ఇంటర్నెట్ కేఫ్లలో, ఆ తర్వాత బుక్ స్టాల్లలో అందరికీ తెలిసి ఉంటుంది. ఇది A4 రీములు తయారు చేసే మిషను 11 లక్షలు అవుతుంది. ఇది మనకు తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు, ఓన్లీ 7,25,000కు. లేకుంటే మనం ఖచ్చితంగా కావాలని మాట్లాడితే 7 లక్షలకు కూడా మనకు అరేంజ్ చేస్తారు. మన డిస్టిక్లలో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళ డిస్టిక్లో తక్కువ ఉంటుంది. ఓన్లీ పెద్ద పెద్ద సిటీస్, హైదరాబాద్, విజయవాడ ఇట్లా పెద్ద పెద్ద సిటీస్లో మాత్రం ఈ మిషన్లు ఉంటుంది. అక్కడ నుండే మనకు A4 reams లారీలో లోడ్ వచ్చి మనకు డిస్ట్రిక్ట్లలో డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. కానీ ఇప్పుడు మనకు ఉన్న అవకాశం ఏంటంటే మనమే ఈ మిషన్ ద్వారా మన ప్రాంతాలలో ఉంటున్న, మన సిటీలో లేకుంటే మన డిస్టిక్లో ఉంటున్న ఆఫీసెస్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, బుక్ స్టాల్స్ కావచ్చు, ప్రింటింగ్ ప్రెసెస్ కావచ్చు, మనమే సరఫరా చేయొచ్చు అనమాట. మార్కెట్ రేట్ కన్నా ఒక 10 రూపాయలు మనమే సరఫరా చేసి మంచి క్వాలిటీ ఇచ్చామంటే సో మనకు ఎక్కువ ఆదాయం వస్తుంది. సో ఈ మిషన్ ఓనర్ గారు మనకు ఈ మిషన్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టండి, ఎవరు కొనుక్కుంటే వాళ్ళకు మనం తక్కువ ధరకు ఇచ్చేస్తామన్నారు. ఇంకొక మంచి అవకాశం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కంప్రెసర్ అంటారు. ఇది ఆ యొక్క పేపర్ బండల్ని అంటే రోల్ని ఈ మిషన్ ద్వారా ఆ మిషన్లకు సెట్ చేస్తారు, కటింగ్ మిషన్లోకి సెట్ చేస్తారనమాట. సో ఇది ఫ్రీగా ఇస్తారు. దీని కాస్ట్ వచ్చి, కంప్రెసర్ కాస్ట్ వచ్చి 50,000 రూపాయలు అనమాట. మనకు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ మంచి ఆఫరు ఎవరు పోగొట్టుకోవద్దండి. చిన్న పరిశ్రమలు, దీనికి ఆపరేటరు, ప్యాకింగ్ ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది. నెలకు మంచి ఆదాయం సంపాదించవచ్చు. 80,000, లక్ష, లక్షన్నర మార్కెటింగ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు. సో మీరు బాగా ఆలోచన చేయండి. ఈ మిషన్ ఈ విధంగా రన్నింగ్ అవుతుంది మీరు చూస్తూ ఉంటే. సో ఫ్రెండ్స్, ఇది మిషను, అన్నీ చెప్పాను. ఈ మిషను మామూలుగా మెయిన్ మిషన్ వచ్చి మనకు 5 అడుగులు పొడవు, 4 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇంకా ఈ యొక్క ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఒక 3 అడుగులు ఉండే మొత్తం ఆక్యుపేషన్ వచ్చి మనకు 10 అడుగుల పైనే తీసుకుంటుంది. సో మంచి అవకాశము, మంచి ఆదాయం కూడా. సో ఈ మిషన్ ఈ విధంగా రన్నింగ్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇంజిన్ రన్ అవుతూ రన్నింగ్.
బ్యాంక్ కాదు, ఎస్టర్డే ఎస్టర్డే ఎస్టర్డే.
కొత్త మిషన్ ఎవరికైనా కావాలంటే చెప్పండి. సో లొకేషన్ వచ్చి కడప డిస్టిక్, బి గోపల్లి విలేజ్ చెప్తున్నాను. సో మీరు గమనించండి, తక్కువ రేటు మనకు 11 లక్షలు మనకు ఇవ్వడం 7 లక్షలకు వస్తున్నారు. ప్లస్ కంప్రెసర్ ఫ్రీగా వస్తుంది, 50,000 రూపాయలు కంప్రెసర్ ఫ్రీగా వస్తుంది. ఏ డిస్టిక్లో ఉండదు ఇట్లాంటి మిషన్. సిటీలోనే మనం ఆన్లైన్లో తెచ్చుకొని మన డిస్టిక్లో డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వస్తుంది. అయితే ఇప్పుడున్న అవకాశం మనమే తయారు చేయవచ్చు. ఒక్కరు లేకుంటే ఇద్దరు మనుషులు సరిపోతే పని వాళ్ళు. మంచి అవకాశం ఎవరైనా కావాలంటే దయచేసి చెప్పండి. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి. Thank you friends, thank you for watching. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.